ఓం నారాయణ ఆదినారాయణ. నేను దర్శించిన మహాత్ములు అవధూత శ్రీ వెంకయ్యస్వామి. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. శ్రీ అవధూతాయ నమః. అధ్యాయం ఎనిమిది. త్రికాలజ్ఞుడు. శ్రీ వెంకయ్యస్వామి వద్దకు సామాన్యంగా గ్రామస్తులు తమ గ్రహబాధలు, లౌకిక సమస్యల గురించి ప్రశ్న చెప్పించుకోవడానికి ఎక్కువగా వస్తుండేవారు. పట్టణవాసులు, చదువుకున్నవారు అంతగా వెళ్ళేవారు కాదు. మొలకొక నార మొలత్రాడు, లేక పాత గుడ్డ గోచిగాని, ఈత చాప, కొన్ని పాత గుడ్డలు, దుప్పటి, రెండు దిండ్లు, ఆనపకాయతో చేసిన ఏకతార అంటే తంబూర, భోజన పాత్రగా వాడే తాటి దొన్నె, ఇది సామాన్యంగా స్వామివారి వేషం. ఆయన తామున్న పరిసరాలలోని చెట్లు కొట్టి ధునిలో వేస్తుండేవారు. ధుని చుట్టూ తొమ్మిది కుండలలో పెన్న నీరు నింపి ఉంచేవారు. రాత్రంతా ఏకతార మీటుతూ కూర్చునేవారు. తరచుగా పెన్న నీటిలో కాలువలు త్రవ్వి వాటిలో నీరు నదీ ప్రవాహానికి ఎదురుగా మరల్చి తిరిగి ప్రవాహంలో కలుపుతుండేవారు. ఆ పనిలో సహకరించిన వారితో దేవుని సేద్యం చేస్తే ఆయనే అన్నం పెడతాడు అనేవారు. చిత్రంగా ప్రతిరోజు పని అయ్యేసరికి ఎవరో ఒకరు గంపలతో అన్నం తెచ్చి పనిచేసిన వారందరికీ పెట్టేవారు. కపిల మోకులు ముక్కలు చేసి ఒక చివర వెలిగించిన ఒక ముక్కను కాగడాగా పట్టుకొని రాత్రులంతా ఆ పరిసర ప్రాంతాలలో తిరిగేవారు స్వామి. తమ దర్శనానికి వచ్చిన వారికి కోట్లు, మణిగెలు, పడగలు, జీవాత్మ, సృష్టి వంటి పరిభాషలో చీటీ వ్రాయించిచ్చేవారు. కాగితాలపై సిరాతోనూ లేక నూనె కలిసిన మసితోనూ తమ వేలిముద్రలు వేసి వాటితో పాటు నూలు ఉండలు దుఃఖార్తులకు ఇచ్చేవారు. భయంకరమైన వ్యాధులు సోకిన వారికి, జబ్బుపడిన పశువులకు సాంబ్రాణి మంత్రించిచ్చేవారు. సామాన్యంగా ఎవరింటికి వెళ్ళేవారు కారు. అరుదుగా వెళ్ళిన వారింట ధుని వెలిగించేవారు. ఒకసారి స్వామితో కలిసి పంచలింగాల కోనకు వెళుతున్న శిష్యులు దారిలో ఒక బండపై కూర్చున్నారు. స్వామి, ఇక్కడ అపాయం, కూర్చోవద్దు అని చెప్పి వారిని అక్కడి నుండి లేవగొట్టారు. కొద్దిసేపట్లో ప్రక్కనున్న కొండ పై అంచు విరిగి అంతకుముందు వారు కూర్చున్న చోట పడింది. ఒక్కొక్కప్పుడు ఆయన తన శిష్యులను తిరుపతికి గాని లేక తిరువళ్ళూరుకు గాని అకస్మాత్తుగా బయలుదేరదీసేవారు. ఛార్జీలకు సైతం సొమ్ము లేక వారు ఆందోళన చెందుతుంటే ఇంతలో ఎవరో పిలిచినట్లు కారులో వచ్చి ఆయనను, శిష్యులను ఆ స్థలానికి చేర్చేవారు. స్వామి ఒకరోజు నారాయణ రెడ్డి కారులో తలుపూరు వెళుతూ, అయ్యా, గొంతు కోయవలసి వస్తుంది అని కేక వేశారు. చిత్రంగా బ్రేకు వేయకున్నా కారు ఆగిపోయింది. మరుక్షణమే ఒక మేక కారు ముందుగా రోడ్డుకు అడ్డంగా పరిగెత్తింది. స్వామి పట్ల ఎట్టి విశ్వాసం లేని డ్రైవర్ మస్తానయ్యకు నాటితో స్వామిపై అచంచల విశ్వాసం కలిగింది.
మైకా గనిలో సర్వేయర్గా పనిచేసే పోలిరెడ్డి గారికి స్వామి ఒకరోజు, నీవు పాతాళానికి అధిపతి అవుతావు అని వ్రాయించిచ్చారు. కొద్ది రోజులలో అతడు భూగర్భ గనికి మేనేజర్ అయ్యాడు. అలాగే ఒకనాడు స్వామి ఒంటరిగా ఎక్కడికో వెళ్ళి వస్తే భక్తులు, ఎక్కడికి వెళ్ళారు స్వామి అని అడిగారు. స్వామి వారికి ఒక స్థలం చూపి, ఇక్కడ ఒక దేవస్థానం కట్టబోతారు, దానికి గుర్తుపెట్టి వచ్చాను అన్నారు. అదే నేడు సోమశిల ప్రాజెక్టు దగ్గర నిర్మించబడిన పెంచలస్వామి ఆలయం. రామస్వామి ఇనకుర్తి. ఆయనకి ముక్కు నుంచి నోటి నుంచి రక్తం పడేది. డాక్టర్లెవ్వరూ నయం చేయలేకపోయారు. అతడు స్వామిని దర్శించాడు. ఆయన, రేపు లేదు, ఎల్లుండికి పోతుంది. నలభై నాలుగు రోజులలో నీకు గండమున్నది, అది కూడా తొలగిపోయింది. నీవు తిరుపతి, కంచి, తిరువళ్ళూరు పోయి ప్రతి చోట స్నానం చేసి టెంకాయ కొట్టి నిద్ర చేసి రావాలి అని చీటీ వ్రాయించిచ్చారు. స్వామి చెప్పినట్లే రెండవ రోజుకు అతని వ్యాధి తగ్గిపోయింది. అతడు ఆ క్షేత్రాలు దర్శించి రాగానే స్వామి, నిన్నటితో నీ నలభై నాలుగు రోజుల గండం గడిచిపోయింది కదా అన్నారు. కృష్ణారెడ్డి తన పొలంలో పది పుట్లు పండితే స్వామికి వంద రూపాయలు ఇస్తానని మ్రొక్కుకున్నాడు. అలానే పండింది. వంద రూపాయలు తీసుకుని అతడు స్వామి దర్శనానికి వెళ్ళాడు. కానీ అందులో ముప్పై రూపాయలు ఛార్జీలకు పోగా డెబ్బై రూపాయలు రహస్యంగా స్వామి చాప క్రింద పెట్టాడు. అనుకున్నదంతా ఇవ్వలేదు, ఇంకా ముప్పై రూపాయలు ఇవ్వాలి, అది తీయమను అన్నారు స్వామి. అతడు తర్వాత ఇస్తానని చెబితే స్వామి, ఆయన ఇవ్వడు, ఆ బాకీ నీవు ఒప్పుకుంటే తీసుకుంటాను అని సేవకునికి చెప్పి అతడు ఒప్పుకున్నాక తీసుకున్నారు. స్వామి చెప్పినట్లే కృష్ణారెడ్డి ఆ ముప్పై రూపాయలు ఇవ్వనే లేదు. ఒకరోజు మునిరెడ్డి గారికి స్వామి, ఇరవై ఒకటవ రోజున దొమ్మి జరుగుతుంది, కానీ నిన్ను అదేమీ చేయదు అని చీటీ వ్రాయించిచ్చారు. అలానే దొమ్మి జరిగి అతనిని కూనీ చేస్తారనుకున్న పరిస్థితిలో కూడా ఏమీ జరగలేదు. అలానే పాలకొండ సుబ్బారెడ్డికి, మీ గ్రామానికి పక్క గ్రామానికి పెద్ద తగువు జరుగుతుంది, నీవు పోయి ఒక్క మాట చెబితే సరిపోతుంది అని చీటీ వ్రాసిచ్చారు. ఆయన వ్రాసిచ్చిన గడువు ప్రకారమే ప్రొద్దుగుంకాక ఆ రెండు ఊళ్ళ జనం కత్తులు కటార్లు తీసుకుని తగువుకు సిద్ధమయ్యారు. స్వామిని స్మరించి అతడు, ఒకరికి చెప్పవలసిన పెద్దలు మీరే ఇట్లా తయారైతే ఎట్లాగయ్యా అని ఒక మాట చెప్పగానే అందరూ శాంతించి తిరిగి ఇళ్లకు వెళ్ళిపోయారు. ఒకరోజు ఇద్దరు గర్భిణులైన స్త్రీలతో స్వామి, మీకిద్దరికీ మగపిల్లలే పుడతారు అని చెప్పారు. వారిద్దరికీ మగపిల్లలే పుట్టారు. జూలై పదమూడు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిన అమెరికా వారు ఆకాశంలోకి పంపిన అంతరిక్ష నౌక స్కైలాబ్ ఆకాశం నుండి క్రింద పడుతుందని, అది మన దేశంలో ఎక్కడైనా పడవచ్చని శాస్త్రజ్ఞులు ప్రకటించారు.
ఆ విషయమై భయపడుతున్న భక్తులతో స్వామి, అదెక్కడో సముద్రంలో పడుతుంది లేయ్యా అన్నారు. అలానే జరిగింది. ఒకనాడు కోడూరు వెంకమ్మ గారింట్లో అందరూ భోంచేశాక స్వామిని పిలిచారు. అది వారి నియమం. స్వామి, నలభై మంది అన్నానికి వస్తారు, ఏర్పాటు చేసుకోమ్మా అన్నారు. కొద్దిసేపట్లో నిజంగానే నలభై మంది వచ్చారు. అప్పటికప్పుడు అందరికీ వంట చేయవలసి వచ్చింది. స్వామి ఒకసారి ఉప్మా కొంచెం తిని మిగిలినది కుక్కకు వేయమని వరుసగా నాలుగు రోజులు మల్లిక వెంకయ్యకు చెప్పారు. కానీ అది గురు ప్రసాదమని తలచి చాటుగా అతనే తినేశాడు. ఐదవ రోజున స్వామి, కుక్కకు మించిన రెండు కాళ్ల కుక్క కాజేస్తున్నది అంటూ ఉప్మా వెంకయ్య చేతికి ఇవ్వక గుండంలో వేశారు. నెల్లూరులో ఒక చిన్నపిల్లకు నోట రక్తం పడుతుండేది. డాక్టర్లెవరూ తగ్గించలేకపోయేసరికి స్వామి వద్దకు తీసుకొచ్చారు. బిడ్డను ఆయన నిమరగానే బిడ్డ ఆరోగ్యం చక్కబడింది. వారు దక్షిణగా రెండు వందల యాభై రూపాయలు సమర్పించినా స్వామి స్వీకరించక నాలుగు నెలల తర్వాత ఇస్తే తీసుకుంటానని చెప్పారు. సరిగ్గా నాలుగు నెలలకు ఆ బిడ్డ మరణించింది. వారు స్వామికి దక్షిణ సమర్పించనే లేదు. ఒకప్పుడు బుజ్జయ్య ఆర్థిక ఇబ్బంది వలన తన గొర్రెలను కసాయికి అమ్మాలనుకున్నాడు. నాటి రాత్రి స్వామి స్వప్నంలో అది పాపమని హెచ్చరించారు. అయినా అతడి ఇబ్బందుల వలన గొర్రెలను నెల్లూరు తీసుకుపోయినా వాటిని ఏ కసాయి కొనలేదు. ఇంతలో ఎవరో వచ్చి వాటిని మేపుకుంటామని చెప్పి కొనుక్కున్నారు. తుఫాను వలన దివి తాలూకాలో వినాశకాండ జరిగినప్పుడు స్వామి మద్రాసు రాష్ట్రంలోని మన్నారు కండ్రిగలో ఉన్నారు. నెల్లూరు జిల్లాకు కూడా తుఫాను ప్రమాదం ఉండవచ్చని రేడియోలో విని భక్తులు భయపడుతుంటే స్వామి, అయ్యా మన గుండాలు కాపలా కదా, మనకేమీ నష్టం లేదు, కానీ సంవత్సరం ఆరు మాసాల పన్నెండు రోజులకు నెల్లూరుకు గాలివాన ప్రమాదం ఉన్నది అన్నారు. అక్షరాల అంతా అలాగే జరిగింది. ఒకసారి సుబ్బన్న అనే ఐదు సంవత్సరాల చిన్నపిల్లవాడు, వాళ్ళన్న ఏడు సంవత్సరాల పిల్లవాడు సరదాగా నీరు త్రాగడానికి దిగుడు బావిలో దిగారు. సుబ్బన్న కాలు జారి నీళ్లల్లో పడిపోయాడు. వాళ్ళన్న కేకలు విని తండ్రి వచ్చి చూసేసరికి బిడ్డ యాభై అడుగుల లోతు ఉన్న నీళ్లలో నీరు కూడా త్రాగకుండా నీటిపైనే తేలి ఉన్నాడు. ఒకప్పుడు స్వామి వ్రాయించి ఇచ్చిన చీటీ చూస్తే అందులో సుబ్బన్నకు నీటిగండ ఉన్నది, వీరరాఘవస్వామి రక్షిస్తారు అని ఉన్నది. ఒకసారి ఒక తహసీల్దారు స్వామిని దర్శించి ఏదన్నా మహాత్మ్యం చూపమని కోరాడు. స్వామి ప్రక్కవారితో, ఈయనకు మధ్యాహ్నం అన్నం లేదు అని వ్రాయించి ఇచ్చారు. అతడింటికి వెళ్ళేసరికి అతని భార్య ఇల్లు తాళం పెట్టి ఆసుపత్రికి వెళ్ళింది. అతడు మధ్యాహ్నం మూడు గంటల వరకు వెతికి చివరకు టిఫిన్ తిని టీ త్రాగవలసి వచ్చింది.
అలానే ఇల్లు విడిచి వెళ్ళిపోయిన ఒక వృద్ధుని గురించి అడగడానికి ఒకరు స్వామి వద్దకొచ్చారు. అతడేమీ చెప్పకముందే గుడ్డల మూట నెత్తిన పెట్టుకుని ఫలానా రోజున వస్తాడు పో అన్నారు. ఖచ్చితంగా అదే రోజు ఆ వృద్ధుడు అలాగే వచ్చాడు. దశరథ రామయ్య స్కూల్లో చదువుకునే రోజుల్లో అతనిని స్వామి సబ్ ఇన్స్పెక్టర్ అవుతావులే అన్నారు. కాలాంతరంలో అతడు సైన్యంలో చేరాడు. ఒకరోజు ఎవరో దంపతులు వచ్చి టెంకాయ కొట్టి ధునిలో వేశారు. స్వామి వాటిని తీసివేయమని సేవకులతో చెప్పి వాటిని కుక్కలు కూడా తినవు అన్నారు. తీసి పారేసిన కొబ్బరి చిప్పలను కుక్కలు కూడా ముట్టుకోలేదు. రమణమ్మ నెల్లూరు స్వామిని దర్శించాలని అనుకున్నది. ఒకనాడు స్వామి నెల్లూరు ఆసుపత్రి ఎదుట ఉన్న ప్రదేశంలో విడిది చేశారు. అప్పట్లో అక్కడ ఏ భవనాలు లేవు. కొందరు స్నేహితులు రమణమ్మను స్వామి దర్శనానికి రమ్మన్నారు. బయలుదేరాక వాళ్ళు, మేమంతా భోజనం చేశాము, నీవు కూడా చేస్తే బాగుండేది అన్నారు. స్వామి నాకు అన్నం పెట్టడా అన్నదామె. స్వామి బృందము పన్నెండు గంటలకే భోజనం చేస్తారు, అన్నం ఉండదు అని వాళ్ళన్నారు. నాటి ఉదయమే స్వామి మరొక చోటికి మకాం మార్చాలన్నారు. అందరూ భోజనం చేశాక స్వామిని బయలుదేరమంటే ఆయన నవ్వుతూ, బిడ్డలు రావద్దా, బిడ్డలు ఇక్కడుంటే మనం పోతే ఎలా అన్నారు. అంతలో మధ్యాహ్నం రెండు గంటలకు రమణమ్మ వాళ్ళు అక్కడికి చేరుకున్నారు. అందరికీ ఆశీస్సులు వ్రాయించి రమణమ్మను చూసి, ఈమె మనం బువ్వ పెడతామని వచ్చిందయ్యా అన్నారు. నిజానికి వాళ్ళు ఖాళీ పాత్ర కడగకుండా ఉంచారు. స్వామి చెప్పారు కదా అని చూస్తే దానిలో ఇద్దరు మనుషులకు సరిపడే అన్నం ఉంది. ఆమె భోజనం చేశాక సాటివారు కూడా ప్రసాదంగా తిన్నారు. స్వామి, ఈమె సామాన్యమైనది కాదు, పదవుచూపు మనిషి అని ఆమెకు చీటీ వ్రాయించారు. ఈ అధ్యాయంలోని మిగిలిన విశేషాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.